హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు నేను svv vlogsలో వచ్చి పట్టుకేసి నేను తీసుకున్న శారీస్ అండి. డైలీ వేర్ కని కొన్ని చీరలు అయితే తీసుకున్నాను. అవి అయితే చూపిస్తాను. బయటికి వెళ్తాకి కొన్ని చీరలు, డైలీ వేర్కి రెండు మూడు చీరలు అట్లా తీసుకున్నాను. అవైతే మీకు చూపిద్దామని వీడియో అయితే చేస్తున్నా అండి. అవేం శారీస్ అనేది చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి శారీస్ అయితే ఇవి కవర్లో ఉన్నాయి, చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి ఈ శారీ అండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, నావీ బ్లూ కలరు. ఈ వేసవికాలం బాగా ఉపయోగపడుద్దండి. కాటన్ లాగా ఉంది, లెనిన్ కాటన్ అంటారు కదా, ఆ టైప్లో. చాలా బాగుందండి శారీ అయితే మటుకి, అందుకే తీసుకున్నాను. పళ్ళు వచ్చేసేసి ఇలా వస్తుందండి. ఇది పళ్ళు వచ్చేసేసి ఇదిగోండి, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. ఇక్కడ పైన వచ్చేసి సిల్వర్ బార్డర్ వచ్చిందండి. సిల్వర్ బ్లౌజ్ కూడా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చిందండి, సన్న డిజైన్ అయితే వచ్చింది. శారీలో బ్లౌజ్ అయితే కుట్టుకోవచ్చు, బాగానే ఉంది, బాగానే ఉంటుంది కూడా కుట్టుకున్నా కానీ. నేనే కుట్టుకుంటా అండి బ్లౌజెస్ వచ్చే వాటికి. ఇదైతే వేసవికాలం బయటికి కట్టుకెళ్తాకైతే చాలా బాగుంటుందండి. నా బ్లౌజ్ అయితే మ్యాచ్ అయినట్టుంది దీనికి. ఇంకో శారీ వచ్చేసి జార్జిట్ అండి. ఇది జార్జిట్ లాగా వచ్చింది. ఇది ఇదిగో డైలీ వేర్కి వెళ్ళండి, ఇట్లా వచ్చిందనమాట design. Pink colour flowers, yellow colour flowers అట్లా వచ్చింది. లైట్ కలర్ అండి కలర్ వచ్చేసేసి. బ్లౌజ్ అయితే ఇది ఇచ్చాడండి. నేనైతే ఇది కుట్టుకోవాలనుకోవట్లేదు, ఎందుకంటే నాకు బాగోలేదు అనమాట, నచ్చలే బ్లౌజ్ వచ్చేసి. శారీలో బ్లౌజ్ వచ్చేసేసి నేనైతే గ్రీన్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను, అందుకని చెప్పేసి ఈ బ్లౌజ్ అయితే కుట్టుకోను. ఇది వచ్చేసి జార్జిట్ అంటే చాలా మెత్తగా ఉందండి ఈ శారీ వచ్చేసేసి. దీనికి పళ్ళు వచ్చేసి కూడా ఇదిగోండి ఇలా వచ్చిందనమాట, దగ్గరగా వచ్చింది డిజైన్, అంతే దగ్గర దగ్గరగా వచ్చింది డిజైన్.
డైలీ వేర్కిలేండి, అందుకని చెప్పేసి తీసుకున్నాను. తక్కువే, డైలీ వేర్కే కదా. ఇది వచ్చేసి ఇంకో శారీ అండి, నావీ బ్లూ వచ్చింది. ఇదిగోండి నావీ బ్లూ శారీ ఇట్లా వచ్చిందండి. ఇదైతే ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇట్లా అయితే వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇట్లా వచ్చిందండి. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయినే వచ్చింది రండి. దీనికి వచ్చేసేసేసి ప్లెయినే వచ్చింది. సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. బ్లౌజ్లోనే సెల్ఫ్ డిజైన్ అల్లే వచ్చింది. సన్నగా బాగానే ఉంది బ్లౌజ్ కూడా, కుట్టుకోవచ్చు దీంట్లో బ్లౌజ్ కూడా. ఇదే అండి శారీ వచ్చేసి. ఇది కూడా జార్జిట్టే. ఇదిగోండి శారీస్ కూడా ఎప్పుడో తీసుకున్నాను అండి, సంక్రాంతి పండగకి అట్లా తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే బ్లౌజులు కట్ చేస్తున్నాను అండి. సంక్రాంతి తీసుకున్న శారీస్ ఇప్పుడు బ్లౌజులు కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటికి లైనింగ్ తెచ్చేసేసేసి ఫాల్స్ తెచ్చి కుట్టుకోవాలి. అంచులు వచ్చేసేసి ఇలా మనం క్రాస్ తీసుకోవడానికి బాగుంటుందండి. ఇట్లా మనం దారం తీస్తే చక్కగా మనకి క్రాస్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా దారం పోగు వచ్చేస్తుంది కాబట్టి దాన్ని దాన్ని పట్టుకొని కట్ చేసుకుంటే మనకి క్రాస్ అయితే రాదు. ఇట్లా పౌట్ పళ్ళు కానీ కట్జంగులు కానీ అంచులు అట్లా కట్ చేసుకుంటే ఈజీ అయ్యిద్ది. ఎంత తీసినా ఇంత అయితే ఉంది, ఇక ఉంచేస్తున్నాను. ఎక్కువ తీసినా కానీ చీర తగ్గిపోద్దండి, ఇక అందుకని చెప్పేసి ఇదైతే ఉంచేస్తున్నాను. టైలర్స్కి చాలామంది తెలుసండి, ఎందుకన్నా బ్లౌజ్ పీసు ఇలా క్రాస్గా ఎత్తున్నాడు పౌట్ చెంగుల్లో. దీనికి ఎలా వచ్చిందో చూద్దాం ఇప్పుడు. ఇది వచ్చేసి పళ్ళు అండి. మిషన్ కుట్టే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇదే ప్రాబ్లం వచ్చిందండి. ఈ కట్జంగులు తీయటం, క్రాస్ తీయటమే పెద్ద టాస్క్ అన్నమాట ఇది. ఇట్లా క్రాస్ అయితే మధ్యలో వచ్చింది. ఇక్కడ దారం పట్టుకొని కొంచెం ఇట్లా అయితే ఇట్లా వస్తుంది చూడండి. ఇట్లా మనకు కరెక్ట్గా మనకి క్రాస్ లేకుండా సరిగ్గా వచ్చింది. ఈ బ్లౌజ్ పీస్ ఎలా వచ్చిందో చూద్దాం.
ఇదిగోండి ఈ బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నా. ఈ శారీ అండి ఇలా కట్ చేసుకుని దారంలో అయితే మనకి ఈజీగా క్రాస్ అయితే తీసుకోవచ్చు. ఇదిగోండి ఇటు దారం లాగటమే అండి. దారం లాగితే ఈ పొడవును మనకి క్రాస్ అయితే వచ్చేది అనమాట. ఇలా పట్టుకొని ఇలా ఇలా లాక్కోవటమే. చూసారా ఈ చివరి దాకా ఎట్లా వచ్చిందో. ఈ దారం పట్టుకొని మనం కట్ చేసుకోవడమే అండి. ఇట్లాగా దీని అంటే కట్ చేసుకుంటే క్రాస్ లేకుండా చక్కగా వచ్చేది. ఈ కత్తిరి కాదులేండి, మిషన్ దగ్గర ఉంది పైన కత్తిరి తెత్తాకి బద్దకం వేసి ఇంక ఈ కత్తిరి అయితే ఉపయోగిస్తున్నాను నేను. మిషన్ కత్తిరి వేరే ఉంది, పెద్ద కత్తిరి అయితే అది పైన మిషన్ మీద ఉంది. కూడా బాగానే తెగుతుంది కదా అని ఇదైతే తెచ్చుకున్నా. ఇది సిల్క్ కోట అనుకుంటా అండి, చీర సిల్క్ కోట లాగా అనిపించింది నాకు. మరి అయితే ఇది పిస్తా కలరు, మీకు వీడియోలో లైట్ కలర్లా కనబడుతుంది. ఇది వచ్చేసి పిస్తా కలర్ అండి. కలర్ అయితే డార్క్గానే ఉంది, మరి వీడియోకి ఎందుకని లైట్ కలర్ కనబడుతుంది. ఇక్కడ వచ్చేసి వర్క్ కూడా ఫ్లవర్స్ అయితే వచ్చిందండి వర్క్. ఇలాగే చీర మొత్తం వచ్చింది. ఈ లైటింగ్కి లైట్ కలర్గా కనబడుతుంది కానీ పిస్తా కలర్ అండి ఇది. బాగానే ఉంది విడిగా బయటగా చూస్తే, వీడియోకి అయితే కొంచెం డల్గా ఉంది శారీ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇట్లా బెనారస్ బ్లౌజ్ అయితే వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వచ్చేసాడండి. మరి ఎందుకన్నా మరి ఇదంతా వర్క్ వచ్చింది కాబట్టి ఇది ప్లెయిన్ ఇచ్చినట్టున్నాడు, ఇట్లా వచ్చింది. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇలా బెనారస్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇక్కడ వచ్చేసి కుట్టేశాడు, మనం ఏం కట్ చేయ అవసరం లేదు, కుట్లు ఉప్పు తీసుకుంటే సరిపోతుంది. ఎప్పుడియో అండి చీరలో దగ్గర దగ్గర ఐదారు నెలలు అయింది కొని, ఇంకా కుట్టుకోవడానికి అవక కుట్టలేదు. పెద్ద బ్లౌజ్ ఇచ్చాడండి, చాలా పెద్దగా ఉంది బ్లౌజ్ పీస్ వచ్చేసేసి. ఇదిగోండి శారీ చూసారుగా, దగ్గరగా అయితే చూపిస్తున్నాను ఇది. ఇదిగోండి ఇది కలరు, శారీ కలర్ అయితే ఇట్లా వచ్చింది. ఇక బార్డర్ వచ్చేసి ఇంకా అలా వచ్చిందండి బార్డర్ శారీకి. పళ్ళు అయితే ఇట్లా ప్లెయిన్ ఇచ్చేసాడు, ఎందుకంటే ఇటు సైడ్ వర్క్ వచ్చింది కాబట్టి అలా ఇచ్చాడేమో అనుకుంటున్నాను నేనైతే. అలాగా బ్లౌజులు అయితే ఇవ్వండి, ఇవైతే కుట్టుకోవాలి.